అందరికీ నమస్కారాలండి. నాకు తెలిసి విశ్వ సృష్టి అంటే ఈ సృష్టి యొక్క చర్య. విశ్వరూపము, విశ్వశక్తి. విశ్వరూపం అంటే అణు నుండి అనంత వరకు కనిపించే సర్వము సమస్తము కూడాను విశ్వరూపం. అలాగే విశ్వశక్తి అంటే ఈ అణు నుండి అనంత రూపాల వరకు ఉన్న ప్రతి రూపాన్ని కూడా కదిలించేది శక్తి. కనిపించేది విశ్వరూపము, కదిలించేది విశ్వశక్తి. ఉదాహరణకు సూర్యుడు ఉదయించి పడమటకు అస్తమించడం వరకు ఇది కదలికలోని భాగం కదా. సూర్యుడు విశ్వరూపమైతే తన యొక్క కదలిక విశ్వశక్తి. ఈ ఉదాహరణగా ఈ కోటి కోట్ల గ్రహాలు కూడాను విశ్వరూపము, వాటి యొక్క కదలిక విశ్వశక్తి. ఈ రెండు కలిసే విశ్వ సృష్టి. ఇక భూమి విషయానికి వస్తే కూడాను భూగ్రహం కూడాను విశ్వరూపంలోని భాగమే. అలాగే దీని యొక్క కదలిక తన చుట్టూ తాను తిరుగుతూ ఉండును కదా, అది విశ్వశక్తి. ఈ రెండు కలిసే విశ్వ సృష్టి. అలాగే ఈ భూమికే సంబంధించి ఉన్న మేఘాలు అవి విశ్వరూపంలోని భాగాలు. అలాగే వాటి యొక్క పయనాలు విశ్వశక్తిలోని భాగాలు. అలా విశ్వరూపము విశ్వశక్తి కలిసే విశ్వ సృష్టి. అలాగే చెట్లు ఊగడము, చెట్లు మరియు ఊగడము, వాగులు పారడము, నీరు మరియు అవి పారుతూ ఉండడము. అలాగే ఈ భూమిపైన జీవజాతులు అనేవి ఎన్నెన్నో రూపాలతో ఉన్నాయి కదా, అవన్నీ కూడాను విశ్వరూపంలోని భాగాలే. అలాగే ఇక వాటి యొక్క కదలికేమో విశ్వశక్తి. ఈ రెండు కలయికే ఇక ఆ జంతువుల జాతి యొక్క జీవన విధానము. కనిపించే రూపాలు విశ్వరూపమైతే ఆ రూపాలను కదిలించేది విశ్వశక్తి. ఇక ఆ రెండు కలిసి అంటే ఆ రూపము ఆ శక్తి కలిసి సృష్టిని సాగించే విధానము ఆకలి అనే సూత్రం ద్వారా ఏటో నడిపిస్తుంది, ఏవో కర్మలు చేపిస్తుంది, నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, పరుగులెత్తిస్తుంది, బరువులు మోపిస్తుంది. చెట్లు ఎక్కడాలు, చెట్లు దిగడాలు, ఫలాలు కోయడాలు, కడుపుకు తినడాలు, కోళ్ళే కాదు, ఇతర జంతువులే కాదు, మనుషులే కాదు, కలబడేది, పట్లు పట్టేది, అది విశ్వ సృష్టి. చిత్రంగా ఆ రూపాన్ని ఆ శక్తి ఆయా విధాలుగా కదిలించటమే విశ్వ సృష్టి. అందులోని భాగంగానే మన మానవులను కూడా ఆడుకోవడాలు, పంచాయతీ పెట్టుకోవడాలు, కొట్లాడాలు, ప్రేమలు, పగలు, ఆశలు, నిరాశలు, నవ్వులు, ఏడుపులు, అప్పులు, ఆదాలు, కూడబెట్టుకోవడాలు, వ్యయం చేసుకోవడాలు, యంత్రాలు, వాహనాలు, వాటి యొక్క రూపాలు, వాటి యొక్క కదలిక, ఇదంతా కూడా విశ్వ సృష్టి. కష్ట నష్ట బాధలు, వింత విడ్డూరాలు ఆయా రూపాలలో ఆయా శక్తులు కదిలిస్తాయి. అదే సృష్టి. అలాగే వాహనాలు కూడాను, సైకిళ్ళు, సైకిల్ మోటార్లు, కార్లు, బస్సులు, రైళ్లు, ఓడలు, విమానాలు, వీటి నిర్మాణానికి ముందు విశ్వశక్తే విశ్వరూపాలను సృష్టింపజేస్తుంది. తర్వాత మరలా ఆ రూపాలను కదిలిస్తుంది. ఆ రూపాలు కదలిక కలిసి విశ్వ సృష్టి అవుతుంది. మన మానవ రూపం కూడా విశ్వరూపంలోని భాగమే. అలాగే మన మానవుల కదలిక కూడాను విశ్వశక్తిలోని భాగమే. చిత్రంగా దాన్ని ఎటు తీసుకెళ్తుందో, ఏమి చేపిస్తుందో, ఎంత ప్రమాదాలు సృష్టించుందో, మేలు చేస్తుందో, కీడు చేస్తుందో, ఎంతటి ప్రమాదాలు చేపిస్తుందో, ఎంతటి విచిత్రాలు చేపిస్తుందో, ఇదంతా కూడాను విశ్వరూపంలోని భాగమైన మనతో విశ్వశక్తి అలా చేపిస్తుంది. ఇది మానవ జాతి పట్ల గల సృష్టి. ఈ విధంగా ఈ విశ్వంలో ప్రతి క్షణంలో కోటో భాగం కూడాను విశ్వరూపాలను విశ్వశక్తి అనేది ఆడిస్తూ ఉంటుంది. అలాగే క్షణంలో వెయ్యో భాగం కూడాను ఎప్పుడూ అనంతకాలం కూడా సెలవు తీసుకోదు. క్షణంలో వెయ్యో భాగం కూడాను కదులుతూనే ఉంటుంది. అంతటి చిన్న కాలంలో కూడాను ఏది ఎంత శాతం కదలాలో అంతే శాతం కదిలిస్తూ ఉంటుంది. అదే విశ్వశక్తి. ఆ కదిలేదే విశ్వరూపాలు. ఇదే విశ్వ సృష్టి. ఆ విధంగా అణువు నుండి అనంతం వరకు, ఆది నుండి అంతం వరకు, క్షణం నుండి యుగం వరకు సాగేదే విశ్వ సృష్టి. ఆ విధంగా ఏ క్షణాన్ని ఏం జరిగినో ఆ విశ్వశక్తియే సాగించును. ఇలా ఏ రూపంతో ఏ క్షణాన్ని ఏం జరగాలో ఏ కొంచెం కాలం కూడా వెనక ముందుకు పోకుండా సమతూల కాలంలోనే జరుగును. క్షణంలో 1000% ముందుగా జరగదు, అలాగే క్షణంలో 1000% ఆలస్యంగా జరగదు. సమతూల కాలంలోనే జరుగుతూ ఉంటుంది. ఇదే విశ్వ సృష్టి. అందులోని భాగమే నువ్వు, నీ యొక్క కదలిక. ఆ విధంగా విశ్వవ్యాప స్థిరమై సాగుతూనే ఉంటుంది. ఇక ఉంటాను.